హాయ్ అండి, ఎంతో రుచికరమైన హెల్దీ రెసిపీ పెసరట్టు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. 1.5 గ్లాస్ గ్రీన్ పెసర్లను తీసుకుంటున్నాను అండ్ 1 గ్లాస్ రేషన్ బియ్యం తీసుకుంటున్నాను. ఇప్పుడు దీనిని మొత్తాన్ని కూడా బాగా మిక్స్ చేసి ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకోవాలి.
ఓవర్ నైట్ నానబెట్టేసుకొని మిక్సీ జార్లో దీనిని పెసర్లను వేసుకొని పచ్చిమిర్చి, అల్లం, రుచికి తగినంత ఉప్పు, జీలకర్ర యాడ్ చేసుకొని ఇలా ఎంత వీలైతే అంతవరకు మెత్తగా రుబ్బుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక ఇలా పెసరట్టుని మనకు కొంచెం మెత్తగా కావాలంటే కొంచెం లావుగా వేసుకోవాలి. ఇలా పైనుంచి ఆనియన్స్, ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని 2 సైడ్స్ కూడా కాల్చుకొని సర్వ్ చేసుకోవడమే. మీకు క్రిస్పీగా కావాలనుకుంటే కొంచెం పల్చగా వేసుకోవాలి. ఇంతే అండి, ఎంతో రుచికరమైన పెసరట్టు రెడీ అయిపోయింది. ఫుల్ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. Please like the video.